నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరాక వచ్చిన మొదటి పెన్షన్ల కార్యక్రమం పండగలాగా జరుగుతోంది. అయితే ఈరోజు Pawan Kalyan పిఠాపురం వెళ్ళి అక్కడ ప్రజలకు, ఆయన్ని గెలిపించినటువంటి ప్రజలకు స్వయంగా తన చేతులతో పెన్షన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి పెన్షన్ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. అందులో భాగంగా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. తనకు ఎంతో ఇష్టమైన పంచాయతీరాజ్ శాఖను తీసుకున్నానని, అది అధ్యయనం చేసేందుకు తనకి కొంత టైం పడుతుందని, మరి ఈలోపే ఖజానా ఖాళీగా ఉండడంతో తన జీతాన్ని కూడా కొంతమేర వదులుకున్నట్టయితే కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి ఆయనకంత ఇష్టంగా తీసుకున్న పంచాయతీరాజ్ శాఖను ఆయన ఎలా ప్రక్షాళన చేయబోతున్నారు, అలాగే మరి వాలంటీర్ లేకున్నా సరే సచివాలయ ఉద్యోగుల చేత ఇంత గ్రాండ్గా మరి పెన్షన్ల కార్యక్రమం అయితే పూర్తయింది. మరి వీటన్నింటి గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు TDP spokesperson Suryadeavara Latha గారు. నమస్కారం.
నమస్తే.
సో ఈరోజు పెన్షన్ల కార్యక్రమం గ్రాండ్గా జరుగుతుందనే చెప్పుకోవాలి ఆంధ్రప్రదేశ్లో. అందులో భాగంగా మరి Pawan Kalyan గారు ఈరోజు పిఠాపురం వెళ్ళారు. అక్కడ తనని గెలిపించిన వాళ్ళందరికీ కృతజ్ఞతగా తన చేతులతో పెన్షన్ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చేశారు అని చెప్పి ఆయన కొన్ని మాటలు కూడా అన్నారు. ఖజానా ఖాళీగా ఉంది, నా శాలరీ కూడా కొంత వదులుకుంటున్నానని కూడా చెప్పారు. సో ఎలా చూడొచ్చు అంటారు మేడం? ఇప్పుడు ఆయన ఇష్టమైన శాఖ తీసుకున్నారు, దాని ప్రక్షాళన ఎలా చేస్తారు ఆయన? సో పంచాయతీరాజ్ శాఖ ఎలా డెవలప్ అవబోతుంది, అలాగే మరి వాలంటీర్ల ఇష్యూ గురించి కూడా గత ప్రభుత్వం ఎన్ని రూమర్స్ క్రియేట్ చేసిందో కూడా మనం చూసాము. సో వాటన్నిటికి కూడా ఇప్పుడు చెక్ పడినట్టు అయింది. సో మీరేం చెప్తారు?
అంటే Pawan Kalyan గారికి ఇప్పుడు మినిస్టర్ అయింది. ఆయన అంటే గతంలో ఎమ్మెల్యే కాలేదు, తర్వాత ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అవటం అనేది ఆయనకు ఒక కొత్త అనుభవం ఒకటి. ఇంకొకటి ఏంటంటే ప్రజలకి సేవ చేయాలి, నేను ప్రజల్లో మమేకం అవ్వాలి. ఆయనకి ఒకటే కాన్సెప్ట్, ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా కూడా ఆయన నేను ప్రజలకు దగ్గరగా ఉండాలి, సో నేను ప్రజలకు ఏదో ఒకటి చేయాలి అనేది అయితే ఆయనకి ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈరోజు ఆ పెన్షన్స్ దీని గురించి ఆయన అక్కడికి వెళ్ళటం కానివ్వండి, ప్రజలకి ఆయన అంటే ఇన్ని అంటే పంచాయతీరాజ్లో కూడా ఆయన తీసుకున్న తర్వాత ఆయనకి ఎన్ని రకాల లోటుపాట్లు అనేది అన్నీ తెలుస్తున్నాయి. సో ఎంత అప్పుల్లో ఉంది, ఏ రకంగా వీళ్ళు దివాలా తీశారు, రాష్ట్రంలో ఎన్ని పనులు పెండింగ్లో ఉన్నాయి, అవన్నీ మనం ఎలా చేయగలుగుతాం. సో వాటర్ సోర్సెస్సే కానివ్వండి, విలేజెస్ రోడ్లే కానీ, ఇలా ప్రతిదీ పంచాయతీరాజ్ సంబంధించిన విషయాలన్నింటిలో కూడా ఆయనకి చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి, దానిలో నిధుల కొరత బాగా ఉంది, వీటిని అన్నీ మనం ఎలా రికవర్ చేయగలుగుతాం. సో ఆయన చెప్పిన విధానంలో కూడా ఇంకోటి కూడా చెప్పారు, అంటే ఆయన సెక్రటరేట్లో ఆయన బిల్డింగ్కి మరమ్మతులు చేద్దామన్నా కూడా వద్దని చెప్పాను, మళ్ళీ దానికి నిధులు వేస్ట్ అని చెప్పేసి అందుకని అది అవసరం లేదని చెప్పాను, తర్వాత చూసుకుందామన్నాను. అక్కడ ఫర్నిచర్ కూడా నా సొంత డబ్బులతో నేను ఫర్నిచర్ పెట్టుకుంటున్నాను అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ రాష్ట్రం ఉన్న ప్రాబ్లమ్స్, అంటే రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న ఇబ్బందులు అనేది కూడా మనకు ఖచ్చితంగా అందరికీ అదే బాధలో ఉన్నారు. దీనిలో అంటే మినిస్టర్స్గా పనిచేసే వాళ్ళకందరికీ కూడా కత్తి మీద సాము లాంటిదే, ఎందుకంటే ఆ ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం, సో నిధుల కొరత, సో ఆయనే వాళ్ళు అన్నీ చేయాలి, అన్నీ కంప్లీట్ చేయాలి, ఏదైతే ప్రజలకు మనం చేస్తామని వాగ్దానం చేశామో అవన్నీ కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవన్నీ చూస్తుంటే ప్రజలకు చేయాలి కాబట్టి సో మేము ఇవన్నీ ఎలా ఫిల్ఫిల్ చేస్తామనేది ఎవరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వాళ్ళందరిలో కూడా ఇప్పుడు అదో వాళ్ళకి అదే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ వీటికన్నిటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అనుభవం, ఆయన ఉన్నారు కాబట్టి వీళ్ళకందరికీ ఒక భరోసా కూడా. ఆ Pawan Kalyan గారికే కావచ్చు, లోకేష్ గారికే కావచ్చు, ఇంకా మిగతా మంత్రులకే కావచ్చు, ఎవరికైనా కూడా అండి అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళే. ఇక్కడ ఎక్కువ మంది కొత్తగా మినిస్టర్స్ అయిన వాళ్ళే ఉన్నారు దీనిలో, ఈ టీంలో. సో అందుకని బాబు గారు డైరెక్షన్లో వాళ్ళు పనిచేయటం చేస్తే ఖచ్చితంగా వాళ్ళకు ఒక దీన్ని ఎలా ఓవర్కమ్ చేయగలుగుతాం, ఇప్పుడున్న ఈ కష్టమైన పరిస్థితిని మనం ఎలా ఓవర్కమ్ చేయగలుగుతాం అంటే నారా చంద్రబాబు నాయుడు గారు డైరెక్షన్లో వీళ్ళందరూ కూడా వెళ్తారు. సో అందుమూలన రేపొద్దున మనం రాష్ట్రం ఇంత దివాళాలో ఉన్నా కూడా ఇప్పుడు మనం ఇవి మనం ఏదైతే చెప్పామో సూపర్ 6 ఏదైతే చెప్పారో సో అవన్నీ కూడా అంచెలంచెలుగా చేయటానికి కూడా సో బాబు గారు రెడీ అవుతున్నారు. సో చేయాలనే దీనిలో తాపత్రయంలో ఉన్నారు. సో దాని మూలనే కదా ఈరోజు అంత అంటే ఎవరు కూడా ఇంత సాహసం చేయలేకపోవచ్చు. 7,000 రూపాయలు పెన్షన్ ఈరోజు ఇస్తున్నారు అని అంటే ఇంత సాహసం ఎవరైనా కూడా అందరూ ఏమన్నారు, గెలిచిన తర్వాత మొహం చాటేస్తారు, ఇవ్వరు, తెలుగుదేశం మోసం చేస్తుందని అపోజిషన్ పార్టీలు చెప్పటం మొదలుపెట్టాయి. కానీ అది బాబు గారు చేసి చూపెట్టారు. సో ఆయన డైరెక్షన్లో ఈరోజు ఈ మినిస్టర్స్కి అందరికీ కూడా వాళ్ళు ఎలా ముందుకెళ్ళాలి, సో ఎలా మనం నిధులు తీసుకురావటమే కానివ్వండి, ఎలా మనం దాని మీద దేని దేని మీద ఎప్పుడెప్పుడు ఎట్లా ఖర్చు పెట్టాలి అనేది అయితే బాబు గారి డైరెక్షన్లో అందరూ కూడా చేసే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు Pawan Kalyan గారి విషయానికే వస్తే ఆయనకి ఎంతో ఇష్టమైన శాఖ పంచాయతీరాజ్తో పాటు ఇంకొన్ని శాఖలు కూడా ఆయన తీసుకున్నారు. ముఖ్యంగా దాంట్లో నిధుల కొరత చాలా ఉంది ముఖ్యంగా చెప్తున్నారు. అసలు వచ్చిన నిధులన్నీ ఏమైనాయి, పంచాయతీకి పోకుండా ఎందుకు ఈ నిధులను పక్కదారి పట్టించి రిషికొండకి వేస్ట్ చేశారు? సో అది కూడా ఆయన అడుగుతున్నారు. అండ్ ఇంకో విషయం, ఆయన ప్రధానంగా ఎన్నికల ముందు ప్రజల్లో తిరుగుతున్నప్పుడు ఆయన గమనించిన విషయం ఏంటంటే చాలా మందికి తాగడానికి వాటర్ లేదు అన్న విషయాన్ని ఆయన గమనించి అందుకు కావాలని ఆయన పంచాయతీరాజ్ శాఖను అడిగినట్టు కూడా ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు. సో పక్కనే గోదావరి ఉన్నా కూడా ఆ జిల్లాలో వాళ్ళకి నీళ్లు లేవని, జలజీవన్ మిషన్ నిధులు ఉన్న దాన్ని వాడుకోలేదని చెప్పి కూడా ఆయన మాట్లాడుతున్నారు. సో వాళ్ళ కోసం ఆయన ఎలాంటి కృషి చేసే అవకాశం ఉంటుందంటారు?
ఎవరైనా పర్యటిస్తున్నప్పుడే అక్కడ లోకల్ ఇష్యూస్ అన్నీ తెలిసే అవకాశం ఉంది. అదేలాగా Pawan Kalyan గారు కూడా అక్కడ పర్యటించినప్పుడే ఆయనకి అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అప్పుడే చూశారు. సో అందుకని ఆయన ఏదైతే అక్కడ బాగా ఇప్పుడు వాటర్ అనేది నిజమే, గోదావరి పక్కనే వెళ్తున్న తాగేదానికి నీళ్లు లేకుండా ఉన్నప్పుడు ఎంత రకమైన బాధలు ఉంటాయి అనేది తెలిసిన విషయం. సో అలాంటివన్నీ నేను ఆ మినిస్టర్ తీసుకుంటే, పంచాయతీరాజ్ తీసుకుంటే సో ప్రజలందరిలో కూడా విలేజ్ స్థాయి వరకు నేను వాటర్ ఇవ్వగలుగుతాను. సో అదే కానివ్వండి, పర్యావరణం కూడా కొంచెం బాగుంటుంది. అటవీ శాఖ తీసుకున్నారు. సో ఇవన్నీ కూడా ఆయనకి ఇష్టం, నేచర్కి దగ్గరగా ఉండటం ఇష్టం కాబట్టి ఇవన్నీ శాఖలు కూడా ఆయన తీసుకోవటం జరిగింది. కానీ వీటిలన్నిటిలో కూడా ఆయన సక్సెస్ అవుతారనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే చేయాలని ఒక నేను నిబద్ధతతో చేయగలను, చేస్తాననే ఒక ధైర్యంతో ఉన్నారు కాబట్టి. సో దాని వెనకాల బాబు గారు కూడా, ఇప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి nara చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏదైతే అనుకున్నారో, Pawan Kalyan గారు ఏదైతే చేయాలనుకున్నారో అవన్నీ కూడా ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేస్తారు.
Thank you so much.
Thank you.